3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మంథని పట్టణంలోని బోయిన్పేటలో ఓ ఇల్లు నేలమట్టమైంది. ఆ ఇంట్లో నివసిస్తున్న తల్లిదండ్రులను కోల్పోయిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు గూడు లేని వారుగా మిగిలిపోయారు. ఇక వివరాల్లోకి వెళ్తే పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ పరిధిలోని బోయిన్పేటలో కుంట సందీప ఇక సమ్మక్క అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివాసం ఉంటున్నారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఇల్లు కూలిపోయే శబ్దాలు రావడంతో హుటాహుటిన ఇంటి నుంచి బయటకు వచ్చారు. అనంతరం ఇల్లు నేలమట్టమైంది. కాగా సందీప, సమ్మక్క చిన్నతనంలోనే అనారోగ్యంతో తల్లిదండ్రులను పోగొట్టుకున్నట్లుగా తెలుస్తోంది. అప్పటి నుంచి వారు కూలి పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. తమకు ఎలాంటి ఆధారం లేదని, ఉన్న పాత పెంకుటిల్లు కాస్త నేలమట్టం కావడంతో గూడు లేని అనాథలుగా మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవని, తినడానికి తిండి లేదని ఆవేదన వ్యక్తం చేశారు.